నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలలో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు దానం నాగేందర్. సో దానం నాగేందర్ విషయానికి వస్తే నిన్న కేటీఆర్ దానం నాగేందర్ గురించి కొన్ని హైలైట్ అయిన కొన్ని విషయాలు చెప్పడం అయితే జరిగింది. అసలు ఏం జరిగింది, దానం నాగేందర్ ప్రస్తావన కేటీఆర్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏంటి అనే విషయాల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. డీటెయిల్స్ లోకి వెళ్తే ఏ పార్టీలో ఉన్నాడో చెప్పలేని దానం కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినరా అని ప్రశ్నించారు. సో ఈ విధంగానే తెలుస్తుంది, ఇటు కాంగ్రెస్ లో ఉన్నాడా లేకపోతే బీఆర్ఎస్ లో ఉన్నాడా చెప్పలేని దానం నాగేందర్ ఇప్పుడు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినరా అని క్వశ్చన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అసలు వెయిట్ చేసి చూద్దాం, ఏమైనా ఒక క్లారిటీ వస్తుందేమో అని. అయితే దమ్ముంటే రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో గెలవాలి కేటీఆర్, రేవంత్ నయా నరకాసురుడు హరీష్. సో ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు దానం నాగేందర్ పార్టీ ఫిరాయించిన పేరైతే మూట కట్టుకున్నారు. సో ఆయన ఇప్పుడు పార్టీకి రాజీనామా చేసి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ రీఫ్రెష్గా కొత్తగా ఉప ఎన్నికకి రావాలి, దమ్ముంటే రండి అన్న రీతిలో కేటీఆర్ సవాల్ చేయడం అయితే జరిగింది దానం నాగేందర్ విషయంలో. నిజంగానే ప్రజల కోసమే కదా పార్టీ మారారు, ప్రజల కోసమే కదా వేరే పార్టీ వాళ్ళని అనుసరిస్తున్నారు. సో అలాంటప్పుడు అదే ప్రజల కోసం మీరు పార్టీ మారిన అంత ఈజీగానే ఇక్కడ ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి, పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ రిఫ్రెష్గా ఉప ఎన్నికకు వెళ్ళండి, అదే ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారు కదా అన్న రీతిలో అయితే కేటీఆర్ సవాల్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా డీటెయిల్ గా చూసుకుంటే ఏ పార్టీలో ఉన్నారో చెప్పలేని దానం నాగేందర్ ను స్టార్ క్యాంపెయినర్ గా పెట్టుకోవడం కాంగ్రెస్ దిక్కుమాలిన రాజకీయాలకు నిదర్శనమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. సో ఈ విధంగా చూసుకుంటే కాంగ్రెస్ కి స్టార్ క్యాంపెయినర్ గా పెట్టుకుంటున్నారు దానం నాగేందర్ అని ఇక్కడ కేటీఆర్ అయితే స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. అయితే దానం నాగేందర్ బీఆర్ఎస్ కి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే. అటువంటి ఎమ్మెల్యేను కాంగ్రెస్ నేతలు ఎందుకు, అంటే కాంగ్రెస్ అధికారి ఎందుకు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ గా ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అని క్వశ్చన్ చేస్తున్నారు అనమాట. అయితే బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేను స్టార్ క్యాంపెయినర్లుగా ఎలా నియమిస్తారని కాంగ్రెస్ ను నిలదీశారు. ఎమ్మెల్యే దానం నాగేందర్ కు దమ్ముంటే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ తరఫున నిలబడి గెలవాలని సవాల్ విసిరారు. బస్తీ దవాఖానాల నిర్వహణలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, ప్రజారోగ్యాన్ని విస్మరిస్తుందని కేటీఆర్ ఆరోపించారు. బంజారా హిల్స్ లోని ఇబ్రహీం నగర్ బస్తీ దవాఖానాను ఆయన సందర్శించి రోగుల సమస్యను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ ఇప్పటికైనా నిద్రమత్తు వదిలి బస్తీ దవాఖానాలో సమస్యలు పరిష్కరించాలని సూచించారు. కాగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల ఇల్లు కూల్చడం తప్ప చేసిందేమీ లేదని, ఇది ఆగాలంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ను ఓడించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు పిలుపునిచ్చారు. జూబ్లీ హిల్స్ లో ఇల్లు కోల్పోయిన కుటుంబాలను మంగళవారం ఆయన పరామర్శించారు. కూకట్పల్లి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి నేతలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నయా నరకాసుడి అవతారం ఎత్తారని ధ్వజమెత్తారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతను భారీ మెజార్టీతో గెలిపించుకుందామన్నారు. కాంగ్రెస్ పాలకుల వైఫల్యాలను ప్రజలకు వివరించాలని కోరారు. కాగా హరీష్ రావు పర్యటన జరుగుతుండగానే మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా అర్ధంతరంగా వెళ్లిపోయారు. తనను కాదని ఇతర నియోజకవర్గాల నేతలకు ప్రాధాన్యం ఇవ్వడంపై ఆయన మనస్తాపానికి గురయ్యారని విషయం తెలుసుకున్న హరీష్ ఆయనకు ఫోన్ చేసి బుజ్జగించారు. ఇలాంటివి జరగకుండా చూసుకుంటానని భరోసా ఇచ్చినట్టు తెలుస్తోంది. ఎస్, సో ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ వారు అపోజిషన్ పార్టీ మీద ధ్వజమెత్తుతున్న విషయం తెలిసిందే. ఉప ఎన్నికలు అనేటివి అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అనేటివి మూడు పార్టీలకు చాలా ప్రధానంగా మారిపోయాయి. ఎట్లా తిరిగి హైదరాబాద్ లో ఒక్క సీటన్నా గెలుచుకోవాలన్న రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే తర్వాత అదే స్థానాన్ని మా నుంచి తీసుకోలేరు మీరు అన్న రీతిలో అయితే బీఆర్ఎస్ కూడా సవాల్ విసురుతున్నట్టు జరుగుతుంది. అంతేకాదు హరీష్ రావు అయితే ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి గురించి అయితే కొన్ని కీలక ఆరోపణలు కూడా చేశారు. ఆయన ఒక బకాసురుడు అన్న రీతిలో అయితే ఈయన చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే బస్తీ దవాఖానాను వీరు సందర్శించడం జరిగింది. అక్కడ రోగుల సమస్యలను కూడా వారు అడిగి తెలుసుకున్నారట. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి లేదు, కనీసం ప్రజలకు చేరువయ్యే పథకాలు లేవన్న రీతిలో అయితే వీరు విమర్శించడం అయితే జరిగింది. అయితే ఇది జరుగుతూ ఉండగానే మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా అర్ధంతరంగా వెళ్లిపోయారని చెబుతున్నారు. అయితే ఆయన అలగడానికి గల కారణం ఏంటంటే మిగిలిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప నాకు ఇవ్వడం లేదు అన్న రీతిలో అక్కడి నుంచి సాయిబాబా వెళ్ళిపోయారు. అయితే ఇది తెలుసుకున్నటువంటి హరీష్ రావు మళ్ళీ సాయిబాబాకు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసుకున్నట్టు బతిమలాడుకున్నట్టు తెలుస్తుంది. మరి సొంత పార్టీలో వ్యక్తులని పట్టించుకోకుండా ఎప్పుడు పక్క పార్టీ వారి మీద పడ్డమే కాకుండా ఒకవేళ మన పార్టీలో లేకపోయినా సరే మనం ఏం చేయగలము అన్న రీతిలో ఎందుకు ఆలోచించడం లేదు అపోజిషన్ అని కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సరే, మీరు పార్టీ అధికారంలో లేదు కానీ మీరు ఏం చేయగలుగుతున్నారు అని పార్టీని ప్రశ్నిస్తుంది ప్రజలు కూడా. సో మీరు నాయకులు అంటే ప్రజలను మద్దతు కోరాలి. మీకు అధికారం ఉన్నా లేకపోయినా మీరు ప్రజలకు ఏం కావాలో మీరు చేయాలి తప్ప ఇలాంటి దూషణలు ఇవన్నీ కాదు, ఇవి కరెక్ట్ కాదన్న రీతిలో అయితే ప్రజలు కూడా సూచిస్తున్నారు. ఏదేమైనా సరే ఇప్పటికిప్పుడు జూబ్లీ హిల్స్ గురించి చూసుకుంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఒక రసవత్తమైన పోరు అయితే జరుగుతుంది. మరి వెయిట్ చేసి చూద్దాం జూబ్లీ హిల్స్ ఎవరి ఆధిపత్యాన్ని నిలబెడుతుందా అని.